ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులకి శుభవార్త చెప్పారు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు. ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క నిరుద్యోగికి కూడా ఇది ఒక గొప్ప అవకాశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే పట్టభద్రుల ఎన్నికల కోడ్ అమల్లో ఉందో, ఈ ఎన్నికల కోడ్ ముగవంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తాం. మార్చిలోపు ప్రక్రియను పూర్తి చేసి రానున్న విద్యా సంవత్సరానికి ఉపాధ్యాయ ఉద్యోగాలని భర్తీ చేస్తామని విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు తెలియజేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రతిరోజు కూడా అనేకమైన ఆరోపణలు చేసుకుంటూ వస్తున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తుంది, హామీలు నెరవేర్చట్లేదు, హామీలు తొంగలోకి తొక్కారు అని. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, అకృత్యాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతిని ప్రతిరోజు కూడా ప్రజలకి తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకునే దిశగా అడుగులు ముందుకు వేస్తున్నారు. దాంట్లో భాగంగానే నిన్న క్యాబినెట్ సందర్భంగా నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగులకు శుభవార్తను చెప్పారు. ఎన్నికలు కూడా ముగవంగానే తప్పకుండా కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి దానికి ప్రక్రియ కూడా ప్రారంభించి రానున్న విద్యా సంవత్సరంలో ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలలో కూడా అధ్యాపకులు నియమించి సరైన విద్యాబోధన ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు అందించడమే తమ లక్ష్యం అని చెప్పేసి నారా లోకేష్ గారు తెలియజేయడం జరిగింది. ఈరోజు ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు రేపు ఫిబ్రవరి 5వ తారీఖున మేము ఫీజు పోరు నిర్వహిస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తాం, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే మేము పోరాటం చేస్తామంటున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి పనికిమాల సలహా ఇచ్చిన ఆ పనికిమాల సలహాదారుడికి కానీ బుద్ధి జ్ఞానం ఉందా? ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ మీద మీరు ఫీజు పోరు చేయడం ఏంటండి? దొంగే దొంగ దొంగ అరిచినట్టుంది ఈరోజు మీరు ఈ కార్యక్రమం చేపడుతుంటే. ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు పెండింగ్ బకాయిలు చెల్లించకుండా దాదాపుగా 3000 కోట్ల రూపాయలు మీరు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ పెట్టిపోతే, మంత్రివర్యులు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి విడతలోనే 800 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఆ విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలా? ఈరోజు ప్రజలకు అన్నీ గుర్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు ఎన్ని మసబూసి మారేడుకాయలు చేయాలన్నా, ఎన్ని కార్యక్రమాలు చేపట్టాలన్నా సరే చేసుకోండి, కానీ ప్రజలు నమ్మరు సార్. ఎందుకంటే పెండింగ్ బకాయిలు పెట్టిపోయింది మీరు 3000 కోట్ల రూపాయలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సహజ సంపదని, ప్రజలకు అందాల్సిన సంపదని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఉండాల్సిన సంపదని దాదాపుగా 8 లక్షల కోట్ల రూపాయలు మింగేసిన మీకు ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు కనపడలేదా? రోజు మీకు 3000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడం చేతకాలేదా? మీ దిక్కుమాల సాక్షి పత్రిక 1600 కోట్ల రూపాయలు తగలేశారు మీరు ప్రజాధనాన్ని. 1600 కోట్ల రూపాయలు దోచుకున్నారు సాక్షికి యాడ్ల రూపంలో. ఆ 1600 కోట్ల రూపాయల దిక్కుమాల సాక్షి పేపర్కి మీరు పెట్టినప్పుడు, ఆ సాక్షి పేపర్ మీద మీరు సంపాదించుకున్నప్పుడు కనీసం 1600 కోట్ల రూపాయలు తీసుకెళ్ళి ఈ పెండింగ్ బకాయిల్ని కొంచెం భర్తీ ఇచ్చేలనా బుద్ధి జ్ఞానం ఆ రోజు మీకు రాలేదా? అలాంటి సలహా మీకు ఏ సలహాదారుడు ఇవ్వలేదా? పెట్టుకున్నారు కదా వందల మంది సలహాదారులు, పనికి మన సలహాదారుల్ని.
అదేవిధంగా బియ్యం సంచులని 700 కోట్ల రూపాయలు తగలేశారు కదా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రంగులని కనపడ్డ ప్రతి ఒక్క గోడకి, శవాలకి, సమాధులకి అన్నిటికీ రంగులు వేసుకుంటూ పోయారు కదా. ఆ రంగులకి దగ్గర దగ్గర 1700 కోట్ల రూపాయలు తగలేశారు కదా. ఇవన్నీ కలిపి ఉంటే, మీరు దోచుకున్న సంపద అంతా బయట పెట్టుంటే ఈ పెండింగ్ బాకీలు ఉండేవి కాదు కదా. ఈరోజు ఇంకా సిగ్గు లేకుండా మేము ఫీజు పోరు చేస్తాం, పోరాటం చేస్తాం, చేయండి, ఎవరు వద్దన్నారు చేయండి. ప్రజలకు కూడా తెలియాలి కదా, ప్రజలకు కూడా మీరు సమాధానం చెప్పాలి కదా. అసలు 3000 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఎందుకున్నాయి, ఎందుకు పెట్టిపోయారు? 8 లక్షల కోట్ల రూపాయలు దోచుకు తిన్నప్పుడు ఈ 3000 కోట్ల రూపాయలు యువత కోసం, యువత భవిత కోసం కనీసం ఖర్చు పెట్టాలన్న మినిమం బుద్ధి జ్ఞానం కూడా లేకుండా పోయారని ప్రజలు కూడా మేము మీ గురించి మాట్లాడుకోవాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు కూడా మెగా డిఎస్సీలు కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలు ఉన్నప్పుడే 80% ఉపాధ్యాయులకి అధ్యాపక పోస్టులు భర్తీ చేయడం జరిగింది. నువ్వు వచ్చిన తర్వాత ఏం చేసావు? మెగా డిఎస్సి నిర్వహిస్తాను వేసావా? కనీసం ఒక్క అధ్యాపకుడికైనా సరే ఒక్క పోస్ట్ అయినా భర్తీ చేసావా? ఏ ఒక్క ప్రభుత్వ పాఠశాలలో అయినా సరే ఒక్క అధ్యాపకుడు నియామకం చేసావా నువ్వు? లేదు. కానీ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలా, కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయాలా. ఈరోజు గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్ని నిందలు వేసినా, ఎన్ని అబద్ధాలు మాట్లాడినా, ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని పోరులు చేసినా సరే కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ఖచ్చితంగా నెరవేరుస్తుంది.